ప్రజలకు ఎమ్మెల్యే మీద విశ్వాసం లేదట, ఎమ్మెల్యేకు మినిస్టర్ మీద విశ్వాసం లేదట, మినిస్టర్కి సీఎం మీద విశ్వాసం లేదట. ఎమ్మెల్యేగా పర్ణికారెడ్డి గారు నడుపుతున్నారా, లేకుంటే శివకుమార్ రెడ్డి గారు నడుపుతున్నారా, లేకుంటే ఆ చిట్టెం ఏం పేరైనా మాధవ్ రెడ్డి నడుపుతున్నారా?
నమస్కారాలు తెలియజేస్తూ భారతీయ జనతా పార్టీ జిల్లా శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రెస్ మీట్లో పాల్గొంటున్న రఘువీర్ యాదవ్ గారికి మరియు ప్రకాష్ రెడ్డి అన్న గారికి మరియు నాగరాజు నామాజీ గారికి, జిల్లా అధ్యక్షులు సత్యారావు గారికి, జిల్లా ప్రధాన కార్యదర్శి లక్ష్మీ శ్యామసుందర్ గారికి ధన్యవాదాలు. కార్యక్రమాన్ని ముందుగా
ముందుగా మా యొక్క కేంద్ర ప్రభుత్వ స్టాండింగ్ కౌన్సిల్గా సెలెక్ట్ చేయబడినటువంటి రఘువీర్ గారికి ఈ స్టాండింగ్ కౌన్సిల్ ఇవ్వడం మా పార్టీ ధన్యవాదాలు తెలియపరుస్తూ, అదేవిధంగా ఈరోజు ముఖ్యంగా ప్రెస్ పిలవడం ఉద్దేశం ఏంటంటే, మా నారాయణపేటలో జిల్లా ఆసుపత్రి విషయంలో నిన్న జిల్లా ఆసుపత్రిలో ఒక మీటింగ్ అయినట్లుగా దాన్ని congres నాయకులు శివకుమార్ రెడ్డి గారు మొత్తం పరిశీలించినట్లుగా అధికారులకు ఏమేమో ఆదేశాలు ఇచ్చినట్లుగా వచ్చింది. ఆశ్చర్యం ఏం కలుగుతుందంటే, నిన్న మీటింగ్ అసలు పిలిచింది ఎవరు అనేది తేలాల్సిన అవసరం. అసలు కమిటీ ఎవరు కాన్స్టిట్యూట్ చేశారనేది తేలాల్సిన అవసరం. ఒక పేపర్ పెట్టారు, మీరు చూసింటారు, composition of hospital development society అట, కింద పేరు డాక్టర్ పెట్టినట్టు పెట్టారు. దానికి చైర్మన్ గారు ఎమ్మెల్యే అని చెప్పి, దాంట్లో కలెక్టర్ గారు, ఎంపీ గారు, ఇప్పుడున్న మినిస్టర్ గారు, సీఎం గారు కూడా ఎమ్మెల్యే, వీళ్ళంతా సభ్యులట. అందులో సోషల్ వర్కర్ ఖమ్మంపాటి శివకుమార్ రెడ్డి గారు ఒక ఆయనట సోషల్ వర్కర్గా, ఇంకొక ఆయన ఎన్జిఓ కింద కృష్ణ కోర్వరట, పద్మ అని చెప్పి ఇంకొక ఆమె మహిళని తీసుకున్నారు. నేను సూటిగా అడగదలుచుకున్నా అనేది అధికారులకు అనుమానం వస్తున్నది.
ఎమ్మెల్యేగా పర్ణికారెడ్డి గారు నడుపుతున్నారా, లేకుంటే శివకుమార్ రెడ్డి గారు నడుపుతున్నారా, లేకుంటే ఆ చిట్టెం ఏం పేరైనా మాధవ్ రెడ్డి నడుపుతున్నారా? నారాయణపేట నియోజకవర్గంలో పిల్లల పోరాటం అవుతున్నది. అన్ని ఆఫీసులన్నీ కూడా వ్యవస్థ నాశనం అయిపోయింది. నేను అడుగుతున్నా, ఎంపీ గారు లేకుండా, కలెక్టర్ గారు లేకుండా, మంత్రి లేకుండా ఎట్లా మీటింగ్ జరిగింది? ఎవరు పిలిచింది meeting? Who call the meeting? Election వస్తుంటే లేకపోతే హాస్పిటల్ అంటే మీ అప్ప జాగిరి అనుకుంటున్నారా, లేకుంటే congres వాళ్ళది అనుకుంటున్నారా? 66 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చి కట్టించిన బిల్డింగ్. కేంద్ర ప్రభుత్వం ఈరోజు నిధులు ఇవ్వకుంటే పుట్టగతులు లేవు. ఇప్పుడు ధ్యాస వచ్చింది పాపం. మరి సీఎం వచ్చి ఇనాగ్రేషన్ చేసిపోయింది కదా, ఎన్ని డిపార్ట్మెంట్లు ఆడ ఉండే చూసి వచ్చింది వీళ్ళ ముఖాలకు. అద్దంలో చూసుకొని మీ ముఖాలు తెలుస్తుంది. తాగడానికి నీళ్ళు లేదు, డాక్టర్లు ఎవరు పనిచేసే పరిస్థితి లేదు. సొంత మా మన్మడు పనిచేస్తుండే, ఆయన 6 నెలల జీతం రాలేదు, వద్దు వద్దు ఈ దవాఖాన అంతా ఏమి లేవని చెప్పి వాడు వెళ్ళిపోయి. నారాయణపేటలో హాస్పిటల్ ఉన్నప్పుడు నెలకు 400 డెలివరీస్ అవుతుండే. ఈరోజు పరిస్థితి ఏంటంటే దాదాపు 30 నుండి 40 మంది ప్రాణాలు కోల్పోయిండ్రు ఈ యొక్క congres సేవల నిర్వాహకం వల్ల, ఈ పనికి మాలిన పని చేయడం వల్ల. ముందు ఆలోచన లేకుండా 65,000 జనాభా ఉన్నటువంటి నారాయణపేటలో ఉన్నటువంటి ఏరియా హాస్పిటల్ని చిల్డ్రన్స్ హాస్పిటల్ ఒక సొసైటీ వాళ్ళు 3.5 కోట్ల రూపాయలు పెట్టి ఆ ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర కట్టి పిల్లల కోసం సేవలు అందిద్దామని చేస్తే దాంట్లో ఉన్న ఏసీలు గీసీలు అన్నీ కూడా పిక్కపోయిండ్రు. ధర్నా చేయందనే కరపత్రం తీసిండు. వీళ్ళ ముఖాల కరపత్రం చూసుకోరు మీది. ఏమని, మేము అందరు పార్టీతో మాట్లాడి ఇమ్మీడియట్గా అన్ని న్యాయం చేస్తాం. పార్టీతో మాట్లాడే సంగతి దేవుడెరుగు. మళ్ళీ నెల రోజులు టైం ఇచ్చి మళ్ళా మేము ప్రోగ్రాం తీసుకున్నాం, అర్ధనగ్న ప్రదర్శన చేసిన తర్వాత ఇప్పుడు children's hospital general hospital board పెట్టిండు, ఏరియా హాస్పిటల్ జనరల్ హాస్పిటల్ అని బోర్డు పెట్టిండు. బోర్డు పెట్టి మళ్ళా 2 నెలలు అయిపోయాయి. ఎందుకు మందిని బేవకూఫ్లను బనాయిస్తున్నారు?
ప్రజల ఆరోగ్యంతో ఎందుకు చెలగాట మారుతున్నారని చెప్పి నేను మనవి చేస్తున్నా. ఇక్కడ నుండి ఆడ పేషెంట్ తీసుకొని పోతే రెఫర్ టు మహబూబ్నగర్. ఈరోజు పరిస్థితి ఏమైందంటే తిప్రస్పల్లి, ఒబలాపూర్ ఇవన్నీ ఏరియాలన్నీ కూడా గ్రామాల వాళ్ళందరూ కూడా మక్తల్ హాస్పిటల్ పోయే పరిస్థితి వచ్చింది. జిలాల్పూర్, బైలంకొండ, ఎక్లాస్పూర్ ఈ గ్రామాల వాళ్ళందరూ కూడా గురుమిట్కల్ హాస్పిటల్ పోతున్నారు. ఈరోజు దామరగిద్ద ప్రాంతంలో ఉన్న అందరూ కూడా మొత్తం అందరూ కూడా మద్దూరు పోతున్నారు. అందరూ నారాయణపేట వచ్చేటోళ్ళు ఇప్పుడు నారాయణపేట వాళ్ళు ఎక్లాస్పూర్లో పోయి ట్రీట్మెంట్ చేసుకుని వచ్చే పరిస్థితి వచ్చింది. ఎవరి వల్ల వచ్చింది? ప్రజలు మీకు సరి అయిన బుద్ధి చెప్తారు, ధ్యాస పెట్టుకోండి. ఈ బొంబాయి తమాషాలు, ఎలక్షన్ వస్తున్న తమాషాలు చేస్తే ఎవరు నమ్మే పరిస్థితి లేరు. ఇంకో విచిత్రం ఏంటంటే నిన్న రాత్రి మున్సిపల్ కమిషనర్ ఎలక్ట్రికల్ ఆఫీసర్లతోన క్యాంప్ ఆఫీస్లో కంభంపాటి శివకుమార్ రెడ్డి గారు సమీక్ష సమావేశం నిర్వహిస్తారు. congres అయి నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆఫీసర్లు ఎట్లా పోతారా? ఏ హోదాలో ఆయన నిర్వహిస్తున్నాడు? ఏమిటి congres అయి అపాయింట్ చేసిన ఆఫీసర్లా ఇది, లేకుంటే గవర్నమెంటా? ఇది మొదటిసారి చూస్తున్నాం మేము. పర్ణికారెడ్డి గారు చెప్పిండ్రట, ఈయన పిలిచి మీటింగ్ తీసుకున్నాడట. అంటే ఆమె చెప్పాల్సింది ఆ కలెక్టర్ చెప్పాలి, లేకుంటే ఆఫీసర్లకు చెప్పాలి, వాళ్ళు మీటింగ్ పిలుస్తారు. కానీ ఈయన ఎవరైనా తీసుకుంటారా? అంటే గవర్నమెంట్ అంటే congres అనుకుంటున్నారా? ఇది నాకు అర్థమైతలేదు. కాబట్టి నేను మనవి చేస్తున్నా, ఈ విధంగా మొత్తం ఆఫీసులన్నీ కూడా ఇంకోటి ఇందిరమ్మ ఇండ్ల గురించి కూడా దాంట్లో చర్చ చేసినట్టు. ఏ ఏ వార్డులలో ఏమేమి చేయాలో మొత్తం చేస్తారట. ఎవరు? శివకుమార్ రెడ్డి తీసుకుంటారా? ఏమిది తమాషా నాకు అర్థం కాదు. దాంట్లో డిఎంఎన్హెచ్, దాంట్లో కూడా డిఎంఎన్హెచ్ పోతాడు, ఆ కాలేజ్ సంబంధించిన ఆ ప్రిన్సిపల్ పోతాడు. విచిత్రం ఏంటంటే ఆడ ఎవరు పోతారు? మార్కెట్ చైర్మన్ శివకుమార్ రెడ్డి, దాని తర్వాత ఆయన చిట్టం ఆయన.
ఇప్పుడు ఎట్లయిపోయిందంటే ఆఫీసులన్నీ కూడా congres ఆఫీసులాగా తయారవుతున్నది. ఇది మొదటిసారి చెప్తున్నాను, ఇది మంచి పద్ధతి కాదు. రాబోయే కాలంలో ఆఫీసుల వ్యవస్థ అంతా అస్తవ్యస్తమైపోతున్నది. ఇప్పటికే బద్నాం చేస్తున్న ఆర్టీఓ ఆఫీసుల పైసలు ఇస్తే చాలు పట్టా ఎవరి పేరు మీద మార్పిడి అవుతుందని చెప్పేసి. ఏ ఆఫీస్లో పోయినప్పుడు కూడా కరప్షన్ అయిపోయింది పూర్తిగా. 2 సంవత్సరాలు అయింది, మొక్కలకి ఏం చేసిండ్రో చెప్పండి అని చెప్పి నేను అడుగుతున్నా. నారాయణపేటలో వచ్చిన అన్ని బయటికి తీసుకొని పోతున్నారు. భారతీయ జనతా పార్టీ మాత్రం ప్రజల గురించి ఆలోచన చేస్తూ, అరే పల్లెటూరులో 600 మంది జనాభా ఉంది ఊర్లలో వెల్నెస్ సెంటర్ పేరిట ఈరోజు హాస్పిటల్ ఇస్తున్నాడు నరేంద్ర మోదీ గారు. మందులకు పైసలు ఇస్తున్నాడు నరేంద్ర మోదీ గారు. ఆయుష్మాన్ కార్డు ఇస్తుంటే దాన్ని కూడా ఇక్కడ చాలా యాప్ ఓపెన్ చేయడానికి అవకాశం ఇస్తారు. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి 6,000 నుండి మళ్ళీ 10,000 చేసిండు మహానుభావుడు నరేంద్ర మోదీ గారు. పల్లెటూర్లలో పని దినాలు ఉపాధి హామీ పథకం కింద 100 రోజులు ఉంటే 120 రోజులు చేసిండు. వీళ్ళేమో వేల మంది చనిపోయినరు, వేల మంది ఈరోజు భర్తను కోల్పోయిన వాళ్ళందరూ కూడా పెన్షన్ రా రామచంద్ర అంటే వాళ్ళకి పెన్షన్ ఇచ్చే గతి లేదు. వితంతులకు పెన్షన్ ఇయ్యరు. చనిపోయిన వాళ్ళు లీస్ట్ తీసుకున్న కొత్త వాళ్ళకి ఇవ్వాలి కదా. నేను అటు 2 సంవత్సరాల్లో ఒక్క ఆయనకన్నా పెన్షన్ ఇచ్చిండ్రా? నేను అడుగుతున్న 2 సంవత్సరాలు ఒక్క ఆయనకన్నా కొత్త కూపన్ కార్డు ఇచ్చిండ్రా? అరే కూపన్ కార్డు ఇస్తే సెంట్రల్ పేరు వస్తుందని ఎందుకు బియ్యం నరేంద్ర మోదీ ఇస్తున్నాడు? ఆయుష్మాన్ భారత్ కార్డు ఇస్తే నరేంద్ర మోదీ పేరు వస్తుంది ట్రీట్మెంట్ కోసం పోతే. 1,30,000 మంది పైగా ఈరోజు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధికి ఎలిజిబుల్ ఉన్న వాళ్ళ లిస్ట్ ఇస్తలేరు, పంపిస్తలేరు ఢిల్లీ. నేను వాళ్ళ ఇంట్లో అయితే వాళ్ళంతా మళ్ళీ నరేంద్ర మోదీ శిష్యులు అవుతారు. నరేంద్ర మోదీ ఒక పొలిటికల్ లీడర్ కాదండి, ఆయన ప్రధానమంత్రి. సబ్కా సాత్ సబ్కా విశ్వాస్ ఏకైక నాయకుడు నరేంద్ర మోదీ గారు. కానీ మీ గతి ఏంటా? ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన నారాయణపేట నియోజకవర్గం క్లోజ్, మొత్తం కొడంగల్.
నారాయణపేటకు వచ్చిన నిధులు కూడా మొత్తం డైవర్ట్. వీళ్ళు ఏం చేస్తున్నారా? ఇప్పుడు మున్సిపల్ ఎన్నికల గురించి ప్రక్రియ స్టార్ట్ అవుతున్నది కాబట్టి బొంబాయి తమాషాలన్నీ. 2 నెలల నుండి బోర్డు పెట్టింది కదా, ఏం చేసినారు అనుకున్నా. నేను ఇప్పటికైనా చెప్తున్నా, మళ్ళీ ఏ విధంగా అయితే 400 కాన్పులు అవుతుండేనో ఆ 400 పైన కాన్పులు ఇక్కడ జరగాలి. దాదాపు 1800 మంది ఓపీ వచ్చేవాళ్ళు, వాళ్ళందరూ ఈరోజు ఇక్కడ రావాల్సిన అవసరం ఉంది. 1,65,000 జనాభా ఉన్నటువంటి నారాయణపేట మేము నీవు ఓపెన్ చేస్తే మేము స్వాగతిస్తాం. ఎప్పుడు కూడా మేము ప్రజా సంక్షేమ కార్యక్రమాలకు వ్యతిరేకించాం, మేము పోరాడుతున్నామయ్యా. అరే పోరాడితేనే దిక్కు దివాళ లేదు ఇలా గతి. కాబట్టి ఈ జరిగిన దానిపై చీఫ్ సెక్రటరీ ఇమ్మీడియట్గా కాగ్నిజెన్స్ తీసుకున్నారని చెప్పేసి కంభం శివకుమార్ రెడ్డి పిలిస్తే ఈ ఆఫీసర్లు ఎట్లా పోయినరు, వీళ్ళ మీద ఎంక్వైరీ చేయాలి. ఎవరంటే ఆయన నాకు అర్థమైతలేదు. సమీక్ష సమావేశం తీసుకున్న అధికారం ఎవరిచ్చారు ఆయన? ఎంపీ లేకుండా, ఎంపీకి చెప్పకుండా, ఇన్ఫర్మేషన్ లేకుండా ఈ కాంగ్రెస్ సభ్యులు ముగ్గురు పోయిండ్రు బస్. ఇక అసలు ఎక్కడ కమిటీ నోటు కలెక్టర్ లేదు కదా, కలెక్టర్ లీవ్ మీద ఉంది కదా, మరి మీ ఎమ్మెల్యే కూడా లేదు కదా, మరి ఇక్కడ చైర్మన్ ఆమె అంటారు కదా, మరి చైర్మన్ పిలవాలి కదా. చైర్మన్ పిలవాలంటే ఎవరి ద్వారా పిలవాలి? చైర్మన్ లేకుంటే కలెక్టర్ పిలవాలి. మరి ఎవరు పిలిచిండ్రు? మా ఎంపీకి పోవాలి కదా లెటర్. కాబట్టి ఇటువంటి తప్పుడు పని చేసేది బంద్ చేయండి అని చెప్పి నేను మనవి చేస్తున్నా. వ్యవస్థని నాశనం చేసే ప్రయత్నం చేయొద్దండి. రాజకీయాలు ఉంటుంటాయి, పోతుంటాయి, మనం వస్తుంటాం పోతున్నాం, కానీ వ్యవస్థ ఒక్కసారి చెడిపోయిందంటే మళ్ళా సెట్ చేయడం అనేది చాలా కష్టమైపోతుంది. నారాయణపేటలో తీన్ తేరా నవ్వట్రా, ఎవరు ఎవరి మీద డామినేషన్ చేస్తున్నారో అర్థమవుతుంది. మొన్న ఒక నేను వీడియో చూసినా ఒక దాంట్లో ఈ మాధవరెడ్డిది, ఆయన ఎవరో ఒక ఆయన ఎవరికో పైసలు ఇచ్చేది ఉంటే వాడు పోయి తీసుకొని పోయి ఈయన టార్చర్ చేసి నాకు 10 20 లక్షలు 10 లక్షలు ఇవ్వ, నేను అంత సెట్ చేస్తాను. ఏం జరుగుతున్నది అర్థమవుతుంది. ఇది ప్రజాస్వామ్యంలో జరగదు. ఆఫ్టర్ ఆల్ ఇది అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీ. ఒక అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీ కలెక్టర్ ఆఫీస్లో పోయి, ఆర్టీఓ ఆఫీస్లో పోయి, ఇతర ఆఫీస్లో పోయి డామినేట్ చేయడం ఏంటి? అసలు హాస్పిటల్లో కమిటీ వెనకాల పోయి నిలబడే అధికారం అంటే ఎవరు ఇచ్చిందా? ఆయన ఎవరని చెప్పి నేను అడుగుతున్నా.
మాకు బెదిరించడం రాదని కాదు, మా ఎంపీ ఎమ్మెల్సీ మరి ఉండాలి కదా, మా ఎమ్మెల్సీ కూడా ఉండాలి కదా మరి దాంట్లో. మరి ఎమ్మెల్సీ పేరు ఎందుకు లేదు? వాళ్ళకు లెటర్ పెట్టిండు, దాంట్లో సంతకాలు లేవు, ఆ డాక్టర్ పెట్టినట్లుగా. కాబట్టి ఇప్పటికైనా నేను మీ పద్ధతిని మార్చుకోండి అని చెప్పి నేను హెచ్చరిస్తున్నా, ప్రజలతో మనవి చేస్తున్నా. అమ్మా ప్రజలారా, మీరందరూ కూడా రేపు రాబోయే ఎన్నికల్లో మీ ఓటు ద్వారా ఈ బొంబాయి తమాషా చేసే వాళ్ళని, ఈ దొంగలని ఓటు ద్వారా బుద్ధి చెప్పాలని చెప్పేసి నారాయణపేట మంచిగా సుభిక్షంగా అందరితో కలిసి అందరినీ ముందుకు తీసుకొని పోవాలంటే ఏకైక party Bharatiya Janata party. Bharatiya Janata party వెళ్ళినప్పుడు మీరు చూశారు ఈ నారాయణపేట ఏ రకంగా కమ్యూనిటీ హాల్ అయినాయో, ఏ రకంగా స్కూల్ బిల్డింగ్ తయారైనాయో, ఏ రకంగా వివిధ సంస్థలకు ఈవెన్ టెంపుల్లో కూడా స్థలాలు ఇవ్వడం జరిగిందో, రోడ్లు వేయడం జరిగిందో, ఏ రకంగా నీటి వ్యవస్థ నడిచిందో. ఈరోజు విచిత్రం అంటే నారాయణపేట శానిటరీ లేబర్లని ఈవెన్ ఆ కలెక్టర్ల ఇండ్లు ఖాళీ చేయడానికి, వాళ్ళని షిఫ్టింగ్ చేయడానికి వీళ్ళని వాడతారట. శానిటేషన్ ఎక్కడిదక్కడ పడిపోయింది కథం సత్యనాశ. ఆ శానిటేషన్ లేబర్లు కూడా 5-5 నెలల నుండి జీతాలు లేవట. ప్రభుత్వం గాలిని నడుస్తున్నది. నాకు మొన్న ఒక ఆయన కాంగ్రెస్ కార్యకర్త చెప్తాడు, బాధ్యత ఉన్నాడు, పేరు చెప్పలేదు. సార్, ప్రజలకు ఎమ్మెల్యే మీద విశ్వాసం లేదట, ఎమ్మెల్యేకు మినిస్టర్ మీద విశ్వాసం లేదట, మినిస్టర్కి సీఎం మీద విశ్వాసం లేదట. గాలిలో నడుస్తుంది. ఆఫీసర్లకు అసలు విశ్వాసం లేదు. వాళ్ళకి జీతాలు అంటే ఇప్పుడు మా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి వాళ్ళ ఎమ్మెల్యే చెప్పింది కదా, మా పరిస్థితి ఎట్లయిందంటే ఎవరైనా తొట్ల ఉంటే పోవాలి, పెళ్ళి ఉంటే పోవాలి, ఇంకోటి ఉంటే పోవాలి, కలెక్టర్ దగ్గర పో 1 లక్ష రూపాయలు ఏమైనా మొరం ఏమని ఇస్తే కూడా నా దగ్గర పైసలు లేవనే పరిస్థితి వచ్చింది మాది. నేను చెప్పి వాళ్ళ ఎమ్మెల్యేలు చెప్తున్నారు. కాబట్టి మీ పుట్టగతులు అన్ని జనాలకు తెలుసు. కేవలంగా ఈరోజు తెలంగాణ ప్రభుత్వం నడుస్తున్నదంటే భారతీయ జనతా పార్టీ, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కేంద్రం నుండి ఇచ్చే నిధుల వల్లనే ఈరోజు మనుగడ సాగుతున్నది. ఈ ప్రభుత్వం ఆక్సిజన్ మీద ఉన్నది. ఒకటి అనుకున్నాం, ఎందుకంటే మన జిల్లా నుండి గెలిచిన ముఖ్యమంత్రి ఉన్నాడు, మన జిల్లా ఏమైనా ఒరగబెడతారంటే ఈ జిల్లాలో ఉన్న హాస్పిటలే ఖతం చేసి పడేసింది. చూస్తాం, ఇక 3-4 రోజులు చేస్తారంటే చూస్తాం. మున్పు ఎట్లుండో నా విధంగా ఇప్పుడు ఏమైంది, ఇప్పుడు పేరు అందరు చెప్తున్నారు సార్, వా మర్నా యా కాట్నా. ఇప్పుడు ఎట్లయిపోయిందంటే జిల్లా హాస్పిటల్లో సావాలి, ఇక్కడ తెచ్చి పోస్ట్ మార్టం చేయాలి. నారాయణపేట జిల్లా కేంద్రం పోస్ట్ మార్టంల ఆసుపత్రి, మంచి టైటిల్ ఇచ్చాడు కాంగ్రెస్. మన గెలిచిన డాక్టరు పర్ణికారెడ్డి గారు నారాయణపేట ఏం టైటిల్ ఇచ్చిందంటే పోస్ట్ మార్టంలో హాస్పిటల్ నారాయణపేట. ఈరోజు కూడా చేయడానికి దవాఖాన పనికి వస్తున్నది. ఎంత ఘోరం అంటే జిల్లా కేంద్రంలో ఈరోజు ఈ దౌర్భాగ్య పరిస్థితి. నేను 72 రాజకీయాలు ఉన్నా, కానీ ఇటువంటి పరిస్థితి వీళ్ళు తెస్తారని చెప్పి నేను అనుకోలే. కానీ ప్రజలు మాత్రం వీళ్లకు నేను చెప్తున్నా, కర్రు కాల్చి రేపు వాత పెడతారు. ఇంతకుముందు ఉన్న ఆయనేమో ఊడుసుకపోయింది, ఇప్పుడు తూడుసుకపోతున్నారు. ఆయన ఒక్క చేతితో ఊడ్చింది, ఆయన ఆరారు చేతులతో తుడుస్తున్నాడు. కాబట్టి ప్రజలతో మళ్ళీ ఒకసారి నేను సవినయంగా మనవి చేస్తున్నాను, ఎవరైతే రేపు ఓటర్ల జాబితాల సవరణ కూడా వస్తున్నది, ఎవరైతే ఓటర్లుగా ఏజ్ వచ్చిందో వాళ్ళందరూ కూడా ఓటర్లుగా చేరాలి. అదేవిధంగా ఇతర రాష్ట్రాల నుండి వచ్చినటువంటి వాళ్ళు, బెంగాలీస్ వాళ్ళందరూ కూడా ఇక్కడ దాదాపు ఒక 200-300 మంది ఉన్నారని తెలిసింది. వాళ్ళ పేర్లన్నీ కూడా ఈవెన్ కొన్ని కుటుంబాలు బంగ్లాదేశ్ నుండి కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారని చెప్పేసి వార్త వింటున్నాం. కాబట్టి ఇవన్నీ కూడా తొలగించి సరి అయిన పద్ధతిలో మంచి ఓటర్ లిస్టు తయారు చేయాలని చెప్పేసి ఈ సందర్భాన్ని మనవి చేస్తూ, భారతీయ జనతా పార్టీని ప్రజలు ఈ ఏది జరిగినప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ ఉద్యమం చెంది ఏది ఇక్కడ రాదనేది గుర్తుపెట్టుకోండి. భారతీయ జనతా పార్టీ ఎంబడి ఉన్నది అని చెప్పేసి సందర్భంగా మనం చేస్తున్నాం. నమస్కారం. ఆఫీసర్లు ఒక congres అయి నాయకుడు పిలిస్తే వాళ్ళ ఆఫీసులకు పోయిండ్రు కాబట్టి వాళ్ళ మీద చర్య తీసుకోవాలని చెప్పేసి కలెక్టర్తో డిమాండ్ చేస్తున్నాను.
కొంచెం ఊక ఫోటో కోసం, ఫోటో కోసం.
తిన్నానా? నువ్వు తినమని చెప్పలే. నువ్వు తినాలా నాన్న? అవి ఫోటో కొరకు తినొద్దా ఎట్లా ఆయన మామ?
షుగర్ ఉండి కూడా తింటా నేను.
ఏ, ఏం లేదు, అదే చెప్పు.
ఇష్టం ఏ అరే ఇద్దరిది
నువ్వు తినబెట్టాలి.
<laughs>
అడిగి అడిగి తినబెట్టాలి.
ఉండు, ఉండు. వినోద్ పో, అవతల పో.
దా ఇక్కడ వినోద్.
వినోద్ దగ్గర పో, పో, పో.
హలో, मैं क्या बोल रहा हूँ अंबादास?